ఎంతో రుచిగా ఉండే Gond nuvvula laddu అండి. ఎప్పుడు మనం పల్లీలతో nuvvula laddu చేసుకుంటాం, కానీ Gond nuvvula laddu మనం చేసుకోలేదు. ఒక్కసారి ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం తీసుకోవాల్సినవి నువ్వులు, కొబ్బరి ముక్కలు, బెల్లము, నెయ్యి, గూందండి. మనకి చిన్న చిన్నవి అవైలబుల్గా దొరుకుతాయి, పెద్దవిగా దొరుకుతాయి. మాకైతే చిన్నవిగా దొరికాయండి. ఈ చిన్న గూందు అంటారు. ఇలా చిన్న చిన్నవి ఉంటాయి, కొంచెం పెద్దవి కూడా మార్కెట్లో దొరుకుతాయి. నేనైతే చిన్నవి తీసుకున్నాను, మాకు ఇక్కడ ఇవే దొరికాయి. ఇప్పుడు చేసే ప్రొసీజర్, ముందుగా
ముందుగా మనం నువ్వులు తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ నువ్వుల్ని మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న నువ్వుల్ని నేను ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. మనం ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను కొబ్బరి ముక్కల్ని మిక్సీ చేసుకుంటున్నాను. పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి మరిగిన తర్వాత మనం ఈ మిక్సీ చేసుకున్న కొబ్బరి కూరని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ మరుగుతున్న నెయ్యిలో గూందుని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వాటిని ఒక ప్లేట్లో మనం తీసుకోవాలి. తీసి అవి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని మనం నేను కొబ్బరి కూర మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి, దాన్ని కూడా వేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ కళాయిలోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. అందులో ఇప్పుడు మనం బెల్లాన్ని వేసుకొని ఇది కొంచెం మరగనివ్వాలండి. బెల్లం మరిగిన తర్వాత మనం ఈ బెల్లాన్ని కొంచెం వడకట్టుకోవాలి. వడకట్టి తీసుకొని, ఎందుకంటే ఏదైనా చెత్తది ఉంటుంది ఇందులోని. ఆ తర్వాత మళ్ళీ ఆ బెల్లాన్ని కళాయిలో వేసి కొంచెం మరగనివ్వాలండి. అంతేనండి, జస్ట్ ఇలా జస్ట్ తీగలా వస్తే చాలు, అంటుకుంటే చాలు చేతికి, అంతే. ఇంకా గ్యాస్ బంద్ చేసేయడమే. ఇప్పుడు మనం నువ్వుల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, నువ్వులు కొబ్బరి కూర ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి కూరని కూడా వేసుకొని కలుపుకొని, గూందు నేను నెయ్యిలో వేపి పెట్టాను కదండి, ఇది పౌడర్ చేయవసరం లేదండి, మనం చేతితో మదిపితే చాలు, అవి మెత్తగా అయిపోతాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ గూందు వేస్తే చాలా ఈ లడ్డుకి టేస్ట్ అండి. మనం ఈ గూందుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేను పాకం పట్టి పక్కన పెట్టుకున్న ఈ పాకాన్ని కూడా వేసుకొని మనం శుభ్రంగా కలుపుకోవాలండి. ఇది బాగా కలిపి ఇంకా ఉండల్లా మనం మనకు చేతికి ఉండలు వచ్చేదాకా మనం మెదుపుకోవాలి బాగాన. అయిపోయిందండి. ఇవి ఉండల్లా చేసుకోవడమేనండి. బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఎంతో రుచికరమైన Gond nuvvula laddu అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు పల్లీలతోటే కాకుండా ఇలాగ గూందుతో nuvvula laddu చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. ఎంతో రుచికరమైన ఈ Gond laddu అండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.